ఓం పరమాత్మే నమః. కృష్ణం వందే జగద్గురుం. బలం బలవతాం చాహం కామ రాగ వివర్జితం ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. తాత్పర్యము: భరతకుల శ్రేష్ఠుడవగు ఓ అర్జున, నేను బలవంతుల యొక్క ఆశ అనురాగము లేని బలమును, ప్రాణులయందు ధర్మమునకు వ్యతిరేకము కాని కోర్కెయు అయి ఉన్నాను. వ్యాఖ్య: బలము కలిగియుండుట మంచిదే, కాని అది కామము రాగము లేనిదై ఉండవలెను. అనగా ధర్మ విరుద్ధమగు కార్యములను చేయుటయందును, విషయ సంబంధమైన కోర్కెలను సంతృప్తి పరచుటయందును, దృశ్య వస్తువులందు అనురాగము ఆశ చూపుటయందును వినియోగపడునది వినియోగపడునది కానిదై ఉండవలెను. ధర్మ కార్యములకు, పరోపకార కార్యములకు, దైవ కార్యములకు, పరమార్థ సాధనలకు వినియోగపడు బలము ఉత్తమమైనది. అది మానసిక బలము కాని శారీరక బలము కాని కామ రాగములతో కూడినదియు విషయ భోగానుభవము కొరకు వినియోగపడునదియునగు బలము నికృష్టమైనది. అది పశుబలము, అసురిక బలము. భగవన్ నివాసమునకది యోగ్యము కాదు. వర్జితం అని చెప్పక వివర్జితం అని చెప్పుట వలన బలమందు కామ రాగములు ఏమాత్రము సే సేరకయుండవలెనని స్పష్టమగుచున్నది. మరియు ధర్మమునకు శాస్త్రదేశమునకు విరుద్ధము కాని కోరికయు తానేయని భగవానుడు సెలవు ఇచ్చియున్నారు. కోరిక దుర్వినియోగపరచునప్పుడది అసురకమై వర్తించును, సద్వినియోగపరచబడునప్పుడు దైవికమై ముప్పును. దేహ ధారణ నిమిత్తములగు అన్న పానాదుల గూర్చిన ఇచ్ఛామాత్ర రూపమైనదియు మోక్షేచ్ఛ సంబంధమైనదియు గృహస్థులకు సత్సంతాన మాత్ర నిమిత్తమైనదియు నగు కోరిక ధర్మానుకూలమైనది. కావున అది దోషరహితమైనదగుటచే అట్టి కోరికయు తన రూపమేయని భగవానుడు వచించిరి. అయితే ఇది వరలో అనేక పర్యాయములు కోరికలన్నిటినీ విడవలసినదిగా ప్రజాహాతి యథా కామాన్ సర్వాన్ బోధించి ఇప్పుడు ధర్మమునకు విరుద్ధము కాని కోరికయు నేను అని గీతాచార్యులు ఎలా చెప్పిరని కొందరు ప్రశ్నించవచ్చును. అందులకు సమాధానమేమి అనిన కోరిక మూడు విధములు. ఒకటి చెడ్డ కోరిక, రెండు మంచి కోరిక, కోరిక లేకుండుట. ప్రారంభ స్థితిలో సాధకుడు చెడ్డ కోరికలను విడనాడి మంచి వానిని గ్రహించవలెను. ధర్మమునకు విరుద్ధము కాని కోరికలను స్వీకరింపవలెను. దుస్సంకల్పములను వీడి సత్సంక సత్సంకల్పములను గ్రహించవలెను. అనగా అనగా పరోపకారమును గూర్చిన కోరిక, జన్మ తరించవలెనను కోరిక, భగవద్ధ్యానము చేయవలెనను కోరిక, గృహస్థుడైనచో సత్ సత్సంతాన ప్రాప్తికి హేతువగు కోరిక, పుణ్యకార్యముల నాచరించవలయునను కోరిక మున్నగు వానిని ప్రారంభములో నవలంబించి క్రమముగా సాధన పరిపక్వతముచే క్రమముగా సాధన పరిపక్వతముచే పురోగతి నొందుచు నిస్సంకల్ప స్థితిని అనగా ఏ కోరికయు ఏ సంకల్పమును లేని ఆత్మ స్థితిని పొందవలెను. ఈ ప్రకారముగా ఆత్మస్థితికి దోహదమనర్చుట వలన ధర్మానుకూలములగు కోరిక లిచ్చట ప్రోత్సహింపబడి ధర్మ విరుద్ధమగు కో కోరికలు మాత్రము ఖండింపబడినని గ్రహించవలెను. కానీ ఎప్పటికైనను కోరికలన్నిటినీ విడనాడిననే తప్ప నిర్విషయ ఆత్మస్థితి కలుగుదనియు సాధకులు గుర్తెరుంగవలయును.